నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి నాగోబా దేవతను దర్శించుకున్న పిదప ఇంద్రవెల్లిలోని అమరవీరుల స్తూపం వద్ద అమరులకు నివాళులు అర్పిస్తారని తెలిపారు. అనంతరం స్మృతివనంకు అంకురార్పణ చేస్తారని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గం నుంచి 155 బస్సులు, కార్లలో జనం తరలివస్తున్నట్లు తెలిపారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్కు మంచి సెంటిమెంట్గా మారిందని అన్నారు. గతంలో ఇంద్రవెల్లి నుంచి రేవంత్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల శంఖారావం పూరించారని అన్నారు. మళ్లీ శుక్రవారం సభతో పార్లమెంట్ ఎన్నికలకు శ్రీకారం చుట్టనున్నట్లు ప్రేమ్సాగర్ రావు తెలిపారు. అలాగే భట్టి విక్రమార్క పాదయాత్ర, జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే తొలి సభ మంచిర్యాలతోనే జరిగినట్లు ఆయన గుర్తు చేశారు. మంచిర్యాల నియోజకవర్గంలోని ఆటో డ్రైవర్లకు సామూహిక బీమా పథకం వర్తింపజేయనున్నట్లు తెలిపారు. ఈ మేరకు బీమా సంస్థలతో సంప్రదింపులు జరిపామని, ఆ సంస్థ కార్యాలయాలు మంచిర్యాలకు తరలిరానున్నట్లు చెప్పారు. ఈ నెల 10వ తేదీ తర్వాత బీమా పథకం ప్రక్రియ ప్రారంభమవుతుందని, ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయల బీమా, ప్రయాణికులకు 2 లక్షల రూపాయల వర్తింపు ఉంటుందని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గర్వంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. ఏదైతే ఇంద్రవెల్లి మీటింగ్ ఆగస్టు 9, 2021 నాడు పిసిసి అధ్యక్షులు, అప్పుడు పిసిసి అధ్యక్షులు, ఇప్పుడు పిసిసి అధ్యక్షులు అనుకోండి, ముఖ్యమంత్రి గారు అయినారు. రేవంత్ రెడ్డి గారి మొట్టమొదటి బహిరంగ సభ ఇంద్రవెల్లిలో పెట్టి పోరుబాట పట్టి అధికారం వచ్చేదాకా చిత్తశుద్ధితో పనిచేసి అధికారం వచ్చి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సభ మళ్ళీ ఇంద్రవెల్లి నుంచే ఈ పార్లమెంట్ ఎన్నికలు అనుకోండి, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏవేవైతే కార్యక్రమాలు చేపట్టినామో కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట కట్టుబడి ఉంటుందన్న ఉద్దేశంతో మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళే రేపు 12 గంటలకు ముఖ్యమంత్రి గారి 1 గంట వరకు అక్కడికి వస్తున్నారు. కేసలాపూర్ అక్కడికి వచ్చి అక్కడి నుంచి 12, 12:30, 1:30 వరకు పుట్టూరు వచ్చి బహిరంగ సభ ఉంటుంది. ఆ దినం ఇంద్రవెల్లి సభలు ఏవైతే ప్రకటించారో అవన్నీ దాదాపు కొన్ని అయిపోయినాయి, కొన్ని చేస్తున్నాం, కొన్ని ఆంధ్రవేలు ఉన్నాయి. మా దురదృష్టం ఏంటంటే మేము చార్జ్ తీసుకుని కూర్చున్న లేదు, మళ్ళీ ఎన్నికల కోడ్ తయారు, కోడ్ విజిల్ రెడీ ఉన్నది ఇప్పుడు ఈ ఊళ్ళో, దాంతో కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారు కూడా ఈ జిల్లా నుంచి పాదయాత్ర మొదలుపెట్టారు. ఆ విధంగా నిజంగా ఆదిలాబాద్ జిల్లా వాసినందుకు చాలా గర్వంగా ఉన్నది. ఇక్కడ నుంచే ముఖ్యమంత్రి గారు సభ మొదలుపెట్టి విజయరాలు విజయవంతం తీసుకుపోయిండు. భట్టి గారు పాదయాత్ర మొదలుపెట్టి ఉప ముఖ్యమంత్రిగా ఈరోజు ఉన్నాడు. మంచిర్యాల సభ ద్వారా ఖర్గే గారు వచ్చి కాంగ్రెస్ పార్టీని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను ఆశీర్వదించి ఆ దినం వేదిక మీద నేను చెప్పడం జరిగింది. మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తెలంగాణ రాష్ట్రంలో చాలా వెనుకబడి ఉందని చెప్పి వాళ్ళిద్దరూ ఆ దినం ఖర్గే గారితో చెప్పినప్పుడు, ఖర్గే గారు నేను చెప్పిన ఆ దినం వేదిక మీద చెప్పినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ముఖ్యమంత్రి అవుతారని చెప్పిన పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు, అదే భట్టి గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు. రాష్ట్రం బడ్జెట్లో మాకు 20% నిధులు 5 సంవత్సరాలు ఇస్తే తప్పితే మేము లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్కి రాము అని చెప్పడం జరిగింది. దానికి ఖర్గే గారు ఒప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సభ ద్వారా కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. అన్నీ అనుకూలిస్తే ఈ ఎన్నికల కోడ్ రాకముందే మళ్ళీ ఒక సభ మంచిర్యాల ప్లాన్ చేస్తున్నాం. ఒకసారి వాళ్ళు టైం తీసుకుని ఇంకా ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి స్కీములు అనౌన్స్ చేసేటి తప్పకుండా ప్రయత్నం చేస్తున్నాం, చేస్తారని అనుకుంటున్నాం. కాకపోతే వాళ్ళు ఏదైతే చెప్పారో వాళ్ళు చేసేదానికి 9 సంవత్సరాలు పట్టింది. 9 సంవత్సరాలు ఏం చేయలేదు. మాకు 2 నెలలు కూడా పూర్తి కాలేదు. ఫెయిల్ అయినాం, ఫెయిల్ అవడానికి, ఫెయిల్ అవడం పాస్ అవడానికి మొదలు యూనిట్ టెస్ట్ ఉంటాయి, యూనిట్ టెస్ట్ క్వార్టర్లీ టెస్ట్ ఉంటాయి, హాఫ్ ఇయర్ టెస్ట్ ఉంటాయి, తర్వాత యాన్యువల్ టెస్ట్ ఉంటాయి. సంవత్సరం తర్వాత మాట్లాడదాం ఫెయిల్ అయినా పాస్ అయినా. మేము ఫెయిల్ అయినా పాస్ అయినా అనేది ఇలా బస్సులో కనబడుతుంది. ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో 11 కోట్ల మహిళలు బస్సు ఎక్కింది ఇవాళ ఫ్రీ బస్ ఛార్జ్ మీద. ప్రత్యేకంగా మంచిర్యాల డిపో నుంచి 13 లక్షల మంది బస్సు ఎక్కింది మహిళలు, బస్సు సౌకర్యం వాడుకున్నారు. ఈ ఆరోగ్యశ్రీ గురించి ఒక మంచిర్యాల ఉదాహరణ చెప్తాను నేను. మంచిర్యాల నియోజకవర్గంలో ఇప్పటివరకు ఆయన 9.5 సంవత్సరాల్లో 9 10 ఇచ్చిండ్రు ఎల్ఓసి. ఇప్పటివరకు నేను 33 అయిపోయినాయి ఎల్ఓసి ఈ నెల 15 రోజులలో. ఇక సీఎం రిలీఫ్ అయితే కోకలు ఉన్నాయి, ఇంకా పెండింగ్ ఉన్నాయి, నడుస్తూనే వస్తున్నాయి. ఇట్లా ఈ మంచిర్యాల, ఇక్కడ మంచిర్యాల సమస్య మీకు తెలుసు, మంచిర్యాల సమస్య ఏమైందనేది. దానికి నేను వాళ్ళ లెక్క వాగ్దానం చెప్పినాక చాదినం అనౌన్స్ మనం ఓపెన్ చేసినాడు చెప్పడం జరిగింది. ఓపెన్ చేసినాడు ఏం చెప్పినామంటే ఈ 10 సంవత్సరాల సమస్యను పరిష్కరిస్తున్నాం కాబట్టి తప్పకుండా 2-3 నెలలు టీచింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు ఎక్కడెక్కడ వాటిని పరిష్కారం చేసి ముందుకు పోతామని చెప్పిన సమ్మర్ వరకు వచ్చే వరకు ఎక్కడ కూడా ట్యాంకర్ నడవకుండా నీళ్ళు చేద్దామని చెప్పిన అదే కార్యక్రమం పోతున్నాం. దాన్ని కింద పట్టుకుని ఘోరం దాకా వాళ్ళు 9.5 ఏళ్ళు చెప్పిన చేయకుండా ఏం లేదు. రైతు బంధు గురించి మాట్లాడుతున్నారు. రైతు బంధు ఆల్రెడీ 2.5 ఎకరాల వరకు ఇవ్వడం జరిగింది. ఇస్తున్న ప్రాసెస్ మమ్మలను ఇబ్బంది పెట్టడం తప్ప వాళ్ళు చేసేది ఏం. ఎందుకంటే వాళ్ళు 9 ఏళ్ళు లేకుండా నడిచింది కానీ మేము 2 నెలలకే అన్ని బంద్ చేస్తామట. ఆడ ఫైనాన్స్లో కాగితాలు తప్ప ఏమి మిగలలే. ఆడ వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఫైనాన్స్లో పరిస్థితి రోజు పొద్దున్న సాయంత్రం దాకా లెక్కలు చేసుకోవాలి, రాత్రి పైసలు చూసుకొని పొద్దుగాల పేమెంట్ రిలీజ్ అయ్యే పరిస్థితి తీసుకొచ్చింది. వాళ్ళ 2004 నుంచి 14 వరకు 10 సంవత్సరాలు రోశయ్య గారు ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నప్పుడు ఒక్క దినం కూడా ఓవర్ డ్రాఫ్ట్ పోలే. ఈ 2014 నుంచి ఇప్పటి వరకు ఓవర్ డ్రాఫ్ట్కు ఓని దినం వెనుకలు వస్తున్న పరిస్థితి వచ్చింది. ఆ రకమైన పరిస్థితి ఆర్థిక పరిస్థితి తీసుకొచ్చిండ్రు. తప్పకుండా సోదరి సీతక్క గారి కూడా, ఎందుకంటే ఇంద్రవెల్లి మీటింగ్ అప్పుడు తన మొత్తం మీదేసుకొని చేసిన పాత్ర పోషించారు. ఈ జిల్లాలో ఉన్న ఆదివాసీ కాబట్టి జిల్లాలో ఉన్న ఆదివాసీ సమస్య చాలా మొత్తం తెలుసు ఆమెకు. వారిని ఇన్ఛార్జ్ మినిస్టర్ చేయడం కూడా ఈ జిల్లాకు అదృష్టం. ఎందుకంటే మనకు మన సమస్యలు పరిష్కారం చేసుకోవడానికి అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇన్ఛార్జ్ మినిస్టర్ పాత్ర చాలా పెద్దగా ఉంటుంది.
ఎందుకంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఏ మంత్రి పాత్ర లేదు కాబట్టి ఓన్లీ ముఖ్యమంత్రి కాబట్టి అక్కడ పరిస్థితి వేరు, ఇక్కడ ఇన్ఛార్జ్ మినిస్టర్ పాత్ర చాలా పెద్దగా ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతం గురించి సమస్యలు, ప్రాంతం గురించి మొత్తం తెలిసిన సీతక్క గారిని వేచి ఇక్కడ ఈ జిల్లాకి ఇన్ఛార్జ్ చేసి మాకు నిజంగా న్యాయం జరుగుద్ది. తప్పకుండా రేపు బడ్జెట్లో కానీ ఇంక ఏ రకం కూడా అన్ని రకాలుగా న్యాయం జరుగుతుందని నమ్మకం. మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి, అప్పుడు పీసీ పాండే కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి కానీ మా జిల్లాకు అవకాశం ఇచ్చిన వారికి దాన్ని.